నమస్తే, welcome to True9 News.
కొత్త బూరగా గ్రామాలకి రోడ్డు పాఠశాల మంజూరు. అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలం పినకోట పంచాయతీకి చెందినటువంటి మారుమూల గ్రామాలు సులుబొంగ, కొత్త బూరగా, వీరభద్రపురం గ్రామాలకు రోడ్డు మంజూరైనది. ఆ గ్రామాలకి రోడ్డు లేనందున బడి ఈడు పిల్లలు 12 మంది నాటు పడవ ఎక్కి రైవాడ జలాశయం దాటి వెళ్లి దేవరపల్లి మండలానికి చెందిన తామరప్ప గ్రామంలో ఎంపీపీ స్కూల్కి వెళ్లి చదువుకుంటున్న పరిస్థితి.
మాది అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలం పినకోట పంచాయతీ సర్పంచ్గా నేను ఈరోజు కలెక్టర్ గారి ఆదేశాల మేరకు సులుబొంగి గ్రామంలో, అలాగే సులుబొంగు టు కొత్తబురుగా, అలాగే వీరభద్రపురం గ్రామానికి వెళ్ళడానికి కనెక్టివిటీ రోడ్డు ఇది. దీన్ని ఎన్నో రోజుల నుంచి ఈ ఆదివాసులు ఎంతో ఇబ్బంది పడుతున్నారు ఈ రోడ్డు కనెక్టివిటీ లేక. మొన్న స్కూల్ విషయంలో కూడా ఇదే విలేజ్లో ఇలాంటి రోడ్డు లేక చాలామంది ఆ పడవ ప్రయాణాలు అవి చేశారు. అటువంటి లేకుండా చెప్పిన 3-4 రోజుల్లోనే కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఇక్కడ రోడ్డు శంకుస్థాపన చేయడం జరిగింది. ఇలాంటి రోడ్లు డోలీలు మూతలు మా ఏజెన్సీ ప్రాంతాల్లో అనేకమైన ఉన్నాయి. దయచేసి గవర్నమెంట్ దృష్టికి ప్రతి ఒక్కరు కూడా ఈ ఎవరైతే ఆదివాసులు ఉన్నారో వాళ్ళకి అన్యాయం ఎక్కడ జరిగినా డోలి మూతలు లేకుండా ఆ రోజు డిప్యూటీ సీఎం గారు ఆదేశాల మేరకు ఇచ్చారు. అలాంటి రోడ్లు మా పంచాయతీలో చాలా ఉన్నాయి. అలాంటివి కూడా క్లియరెన్స్ చేసినట్లయితే మా ఏజెన్సీ ప్రజలు కొద్దిగా అయినా స్వతంత్రం వచ్చి 75 ఏళ్ళు కలిసినా ఇప్పటికి కూడా రోడ్లు లేని విలేజ్లు ఉన్నాయి. అటువంటి లేకుండా ప్రతి ఒక్క కూటమి ప్రభుత్వము దయచేసి ఈ రోడ్డు, ఇలాంటి రోడ్లన్నీ కూడా బాగుపరిచి కనీసం నడకదారి నడ్డానికైనా రోడ్డు వేయాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
రెడీ. తల్లిదండ్రులు లేరమ్మా?
రెండు తల్లిదండ్రులు రెండు సార్లు చెప్పింది వినండి.
వాళ్ళందరికీ ఇందాక చెప్తాను, రేపు సాయంత్రం టీచర్ వస్తారు. ఆ టీచర్కి రెడీ చేయమని చెప్పాం. బట్టలు ఇస్తాం, బ్యాగ్ ఇస్తాం, పుస్తకాలు ఇస్తాం, షూస్ ఇస్తాం, సాక్స్ ఇస్తాం, యూనిఫామ్ ఇస్తాం, స్కూల్ బ్యాగు, వాళ్ళకు ప్లేటు, కంచం, ఒక దుప్పట అన్నీ ఇస్తాం, కప్పు గ్లాస్ అన్నీ ఇస్తాం. మీరు పిల్లలు రెడీ చేయండి. టీసీల బాధ్యత మా ఎంఈఓ గారికి అప్పచెప్పాము. ఎంఈఓ గారు, ఏటీడబ్ల్యూ గారు, స్కూల్ హెచ్ఎం గారితో కోఆర్డినేట్ చేసుకుని ఐదుగురు పిల్లలు టీచర్లు తీసుకొచ్చి రేపు ఈవినింగ్కి ఐదుగురు పిల్లల్ని హాస్టల్కి పంపిస్తారు. ఇంకో టీచర్కి పంపిస్తాం. అది అక్కడ క్లియర్ అయిపోయింది కదా. మిగతా 8 మంది పిల్లలు ఉన్నారు. ఆ 8 మంది పిల్లలు ఒకటో తరగతి నుంచి రెండో తరగతి పిల్లలు ఉన్నారు. ఆ 8 మందికి ఇక్కడ ఒక ఎంఎస్సీ ఆర్గానిక్ కెమిస్ట్రీ చేసిన అమ్మాయి అవైలబుల్ గా ఉందని ఆ అమ్మాయిని ఎన్ఆర్ఎస్టీసీలో వాలంటరీగా పెట్టాము. ఆ పాప ద్వారా సోమవారం నుంచి, రేపు ఆదివారం కదా.
సార్ సార్ సార్, మేము మాట కాదు. ఈ అబ్బాయి వస్తాడట, విల్లింగ్ that sir.
ఎవరు?
ఇగో ఈ అబ్బాయి.
అబ్బాయి పెట్టేయండి ఇంకెళ్ళి.
సో ఒక వాలంటీర్ని పెడుతున్నాము. ఆ వాలంటీర్ ద్వారా ఆ పిల్లలకి పాఠాలు చెప్పిస్తాము. ఆ పిల్లలకు కావాల్సిన పాఠాలు, టెక్స్ట్ బుక్స్ అన్ని మేము స్కూల్ నుంచి ప్రొవైడ్ చేస్తాము. మీకు ఇక్కడ ఏదైనా ఒక పెద్ద రాసుకోవడానికి బోర్డు కావాలంటే ఆ బోర్డు కూడా నేను మా ఎంఈఓ గారు చెప్తాను, మా ఎంఈఓ గారు ఇస్తారు. ఓకేనా? మీకు ఏ అవసరం వచ్చినా నా నెంబర్ మీరు తీసుకోండి. కావాలంటే నేను జిల్లా అధికారి అని మీ ఫోన్ ఎత్తాను, ఇబ్బంది ఏమీ లేదు. ఓకేనా? మీకు ఏదైనా అవసరం పడింది అనుకోండి, మాకు ఈ సామాన్ అయిపోయిందని చెప్పండి, పంపిస్తాను నేను.
ఎప్పటి నుంచి స్టార్ట్ చేద్దామండి ఇది?
సోమవారం నుంచి స్టార్ట్ చేస్తాను. ఈ రేపు ఆదివారం అంటే ఈ రోజు నుంచే. ఇంకో విషయం, గౌరవ జిల్లా కలెక్టర్ గారు అయితే ఈ రోజు నుంచి స్టార్ట్ చేయమని చెప్పారు. కానీ ఈ రోజు మధ్యాహ్నం టైం అయిపోయింది, రేపు ఆదివారం. సో ఈ రెండు చూసుకుని సోమవారం నుంచి మీ పిల్లలు ఇక్కడ కూర్చోబెట్టి అడిగే సర్పంచ్ గారిని అడిగాను, ఎక్కడ కూర్చోబెడితే బాగుంది, సెంటర్ పాయింట్ చూసుకోండి, మీరే చూసుకోండి, ఇది మీది.
అవును సార్, అవును సార్. ఈరోజు పెట్టామంటే ఆల్రెడీ రోడ్డు ఈరోజు ఏం చేయమని చెప్పారు.
ఇవాళ పెట్టాం, ఈ రోజు పెట్టేశాము. ఓకేనా? అపాయింట్మెంట్ కూడా చేసేసాము. మీకు ఎందుకు స్పెషల్ కేసు కింద తీసుకుంటున్నాం. నిన్న గౌరవ జిల్లా కలెక్టర్ గారితో వాట్సాప్ లో ఇచ్చారు అపాయింట్మెంట్ అప్రూవల్. ఎందుకు ఇచ్చారు? పిల్లలకి ఇబ్బంది పడకూడదని. ఓకేనా? మీకు.